ఇప్పుడే అందిన వార్త, సిబిల్ స్కోర్ పైన ఆర్బిఐ కొత్త రూల్ తెలిస్తే మీకే లాభం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. కొత్త లోన్స్ కోసం చూస్తున్నారా? అయితే మీ సిబిల్ స్కోర్ ఇంకా నెల రోజుల నుంచి అప్డేట్ కాలేదని టెన్షన్ పడుతున్నారా? ఇకపై ఆ టెన్షన్ కూడా అక్కర్లేదు. ఎందుకంటే ఇక ప్రతిరోజు 15 రోజులకు ఒకసారి వివరాలు అప్డేట్ అయితే చేయనున్నారు. మీరు మీ లోన్స్ ఈఎంఐలు సమయానికి చెల్లించినా చెల్లించకపోయినా కూడా ఆ వివరాలకు ప్రతి 15 రోజులకు ఒకసారి మార్పు చేస్తారు. అయితే ఎవరైనా లోన్ తీసుకుందామని ఈఎంఐని సకాలంలో చెల్లించకపోతే అది వారి క్రెడిట్ కార్డు స్కోర్ పై ప్రతికూల ప్రభావం చూపుతుంది. దీని ద్వారా వారు భవిష్యత్తులో రుణం తీసుకోవడం కష్టమవుతుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI అనగా ఇటీవల సిబిల్ స్కోర్ను సంబంధించిన బ్యాంకులు, ఆర్థిక సంస్థలు కూడా ఈ మేరకు కొత్త సూచనలు అయితే జారీ చేసిందనమాట. ఇక క్రెడిట్ స్కోర్ వేగంగా ఆర్బీఐ కొత్త రూల్ ప్రకారం కస్టమర్ క్రెడిట్ స్కోర్ 15 రోజుల్లో మారుతుంది. ఈ నేపథ్యంలో క్రెడిట్ స్కోర్ను త్వరగా అప్డేట్ చేయాలని బ్యాంకులు అయితే ఆర్థిక సంస్థలను ఆర్బీఐ కూడా ఆదేశించింది. ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ ఇటీవల ఈ విషయాన్ని కూడా ప్రకటించారనమాట. అలాగే కస్టమర్లు క్రెడిట్ సమాచారాన్ని కూడా ప్రతి 2 వారాలకు క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలు సిఐసి పంపాలని కూడా తెలిపింది. ఈ క్రమంలోనే క్రెడిట్ స్కోర్ను వేగంగా అప్డేట్ చేసేలా చేస్తుందన్నమాట. దీని ద్వారా ఇటు బ్యాంకులు మరోవైపు కస్టమర్లు కూడా ప్రయోజనం ఉంటుందని, ఇక దీని ద్వారా ఈఎంఐ సక్రమంగా చెల్లించిన వారికి లోన్స్ త్వరగా తీసుకోవడం అవకాశంగా ఉంటుందని. క్రెడిట్ కార్డు సంబంధించి ఈ క్రమం కస్టమర్లు సిబిల్ స్కోర్ను ప్రతి నెల 15న తేదీన అనగా నెలాఖరున అప్డేట్ చేస్తారు. Credit score institution CI credit information company కూడా సిఐసి కూడా 15 రోజుల వ్యవధిలో డేటాను అప్డేట్ చేయడానికి వారి సొంత నిర్ణీత తేదీలు నిర్ణయించుకుంటాయి. ఇక క్రెడిట్ సంస్థలు ప్రతి నెల సిఐసికి కస్టమర్ క్రెడిట్ సమాచారాన్ని సమర్పించడం తప్పనిసరి. బ్యాంకులు ఎన్బిసిల క్రెడిట్ సమాచారం చాలా ముఖ్యం కాబట్టి ఈ దశలో లోన్ తీసుకునే వారికి, రుణదాతలకు ఇద్దరు కూడా ప్రయోజనకరంగా అయితే ఉంటుందన్నమాట. సో ఆర్బీఐ కొత్త గైడ్లైన్స్ ప్రకారం ఇదే సిబిల్ స్కోర్ సంబంధించి మొత్తానికి అయితే ఒక కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారనమాట. Good news.